హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14-15 వచనం చూద్దామా? కాబట్టి ఆ పిల్లలు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల వారిని, అనగా ఇదిగిదిగిదిగిదిగిదిగిదిగో ఇదిగిదిగిదిగో ఎవరినట? అందరు చెప్పండి, ఎవరిని? అపవాదిని. యేసు క్రీస్తు ప్రభు తన మరణము ద్వారా నశింపజేయుటకు, గట్టిగా ఒకసారి హల్లెలూయా అనండి. అపవాదిని యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఒక రీతిగా నశింపజేయడానికి వెళ్ళాడు. ఆయన ఎలా నశింపజేశాడు అపవాదిని అంటే యేసుక్రీస్తు తన మరణాన్ని ద్వారాట. చెప్పండి చెప్పండి, యేసుక్రీస్తు తన మరణము ద్వారా. అంటే యేసుక్రీస్తు మరణము ద్వారా అపవాది యొక్క శక్తి ఏమైంది? నశించిపోయింది. కొట్ట గట్టిగా చెప్పట్లో హల్లెలూయా. చెప్పు, ఇప్పుడు చెప్పు, మళ్ళీ చెప్పు, నీ నోటితో చెప్పు. యేసుక్రీస్తు ప్రభు మరణము ద్వారా అపవాదిని సిలువలో యేసయ్య నాశనపరిచాడు. కొట్టు గట్టిగా చప్పట్లు. దేని ద్వారా చెప్పు, దేని ద్వారా? యేసయ్య మరణము ద్వారా ఎవరిని నాశనం చేశాడు? అపవాదిని. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ యేసు ప్రభు గినక వచ్చి మరణించకపోతే అపవాది నాశనం అయ్యేవాడా? కాదు. అపవాదిని నాశనపరచుట కొరకు యేసు శిలువ మీదకి వచ్చి ఏమయ్యాడు? మరణము పొందాడు. ఏమండి, మరణం పొందితే చనిపోతాడు కదా. నా వైపు చూస్తున్నారా? మరణం పొందితే చనిపోతాడు కదా, మరి సాతానుడు ఎలా నాశనపరిచాడు అని మీకు సందేహం రావచ్చు కదా? కదా, సందేహం వస్తుంది. మరణించిన వ్యక్తి ఎలా అపవాది యొక్క శక్తిని నాశనం చేస్తాడు? ఎలా చేశాడంటే, ఒక గోధుమ గింజ, గోధుమ గింజను మనము నేలలో వేస్తాం. నేలలో వేసినప్పుడు ఆ గోధుమ గింజ మొట్టమొదటిగా ఏమవుద్ది చెప్పాలా? చచ్చిపోద్ది. చెప్పండి, అందరూ చెప్పాలి. చనిపోయిన తర్వాత ఏమవుద్ది చెప్పండి? భూమిలో పడింది, నేల మీద పడి ఇసుక మట్టి కప్పేసింది, చనిపోయింది ఇత్తనం. ఆ ఇత్తనం చనిపోయిన కొన్ని రోజులకు అది ఎలా బయటకు వచ్చింది?
మొలకెత్తి బయటకు వచ్చింది. ఇక్కడ జరిగింది కూడా అదే. యేసు క్రీస్తు ప్రభువు శరీరధారుడిగా శిలువ మీద చనిపోవటాన్ని బట్టి ఆయన ఎప్పుడైతే చనిపోయాడో ఆయనలో ఉన్న దైవశక్తి బయటకు వచ్చింది. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. గోధుమ గింజ ఎలా చనిపోయి మొలకెత్తి బయటకు వస్తుందో, యేసు క్రీస్తు ప్రభువారు కూడా ఆ సిలువలో మరణం పొందుకొని అపవాదిని నాశనం చేసి ఆయన ఏమయ్యాడంటే దైవ శక్తిని ఆయనలో నుంచి బయటకు తీసుకొచ్చాడు. గట్టిగా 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 గట్టిగా. యేసు ప్రభు చనిపోవడాన్ని బట్టి చెప్పండి చెప్పండి, యేసు క్రీస్తు ప్రభు చనిపోవడాన్ని బట్టి శరీరధారుడుగా ఆయన చనిపోతే, శరీరధారుడుగా చనిపోతే, ఎప్పుడైతే ఆయన చనిపోయాడో, శరీరం ఎప్పుడైతే చనిపోయిందో ఆయనలో ఉన్న దైవశక్తి బయటకు వచ్చింది. దైవశక్తి బయటకు వచ్చి అపవాదిని గట్టిగా పట్టుకున్నాడు. వెళ్తావా? ఏం చేశాడు? ఏం చేశాడు? ఏం చేశాడు? సిలువలో వాడి తలను చితక త్రొక్కాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కల్వరి సిలువలో యేసు క్రీస్తు అపవాది తలను చితక త్రొక్కాడు. అది ఆ 6 గంటల వ్యవధిలో జరిగిన అద్భుతం. ఆ 6 గంటల వ్యవధిలో జరిగిన అద్భుతం. సాతానుని యేసయ్య తన పాదాల కిందేసి తొక్కేశాడు. ఆయన తొక్కాలంటే చనిపోవాలి. ఆ దైవశక్తి వెలువడాలంటే, ఆ దైవశక్తి బయటకు రావాలంటే ఆయన చనిపోవాలా. అదే రీతిగా నువ్వు కూడా నీ శరీర విషయంలో, పాప విషయంలో నువ్వు చనిపోయినప్పుడు నీలో నుంచి దైవ శక్తి బయటకు వస్తుంది, అపవాదిని నాశనపరుస్తుంది. హల్లెలూయా. నీలో దైవశక్తి బయటకు రావాలంటే, నీలో దైవశక్తి బయటకు రావాలంటే, నీలో దేవుని శక్తి బయటకు రావాలంటే నువ్వు శరీరం నీ చనిపోవాలా. శరీరం చనిపోవాలా. శరీరం ఎప్పుడైతే చనిపోతో నీలో ఉన్న దైవ శక్తి బయటకు వచ్చింది. ఇప్పుడు చెప్పండి, శరీరాన్ని ఎలా చంపుదాం? ఎలా చంపాలి? శరీరాన్ని ఎలా చంపగలవు? ఉపవాస ప్రార్థనతో. ఉపవాస ప్రార్థన నువ్వు చేసినప్పుడు నీ శరీరం చనిపోతే, శరీరం చనిపోయినప్పుడు అంతరంగ పురుషుడు బయటకు వస్తాడు. హల్లెలూయా. అందుకోసమే మీరు ఎప్పుడు ఉపవాస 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 ఉపవాసంలో ఉండాలి. శరీరాన్ని నలగొట్టుకోవాలి. ఎందుకంటే దేవుని శక్తి నీలో నుంచి బయటకు వస్తుంది, దేవుని అభిషేకం నీలో బయటకు వచ్చింది, దేవుని ఆత్మ శక్తి నీలో నుంచి బయటకు వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు చేసింది అదే.
యేసుక్రీస్తు ప్రభు అదే చేశాడు. సిలువలో సాతానుని ఏం చేశాడు? నాశనం. తొక్కేశాడు, తొక్కేశాడు, తొక్కేశాడు. తలని ఏం చేశాడట? చితక తొక్కే. ఇప్పుడు దాని తల ఉందా? లేదు. పిచ్చిమొహం. ఏమైంది సిలువలో? ఏమైంది చెప్పు, ఏమైంది? మరి తలక లేకపోతే ఎట్లా వస్తున్నాడు మన దగ్గరికి? తోక, తోక. అందుకే తోకతోనే లాగేద్దట. ఎలా లాగుతున్నాడు? తోకతో. తోకతో ప్రపంచాన్ని కదిపేస్తున్నాడు. అందుకనే వాడి బలం ముందు నువ్వు నిలబడాలంటే నీలో దైవశక్తి ఏమవ్వాలి? బయటికి రావాలి. దైవశక్తి బయటికి రావాలంటే నీ శరీర విషయంలో నువ్వేమవ్వాలి? చచ్చిపోవాలి. అదే పౌలు చెప్పాడు కదా గలతీకి, అదే కదా పౌలు చెప్పింది. శరీర విషయంలో మనం ఏం కావాలి? పౌలు అంటాడు, నాలో బ్రతుకుచున్నది క్రీస్తు, నేను కాదు, నాలో జీవిస్తున్నది క్రీస్తు. ఆయన ఏమయ్యాడట మరి? ఆయన ఏమయ్యాడట? చనిపోయాడట. ఏ విషయంలో? శరీర విషయంలో, లోక విషయంలో, పాప విషయంలో. అందుకోసమే పౌలులో దైవశక్తి బయటకు వచ్చింది. దైవశక్తి బయటకు ఎప్పుడైతే వచ్చిందో దెయ్యాలు పౌలును చూసి గజ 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 గజలాడిపోయాయి. హల్లెలూయా. సిలువలో అదే, సిలువలో యేసు చేసిన పని అదే. సిలువలో యేసు చేసిన పని, వాడిని నాశనం చేశాడు. వాడిని నాశనం చేశాడు కాబట్టి ఈరోజు నీకు గుడ్ ఫ్రైడే అయింది. ఈరోజు ఎందుకు నీకు మంచి శుక్రవారం? వాడు నాశనం అయ్యాడు. వాడు నాశనం కావడం కోసం నిన్ను ప్రేమించిన దేవుడు చనిపోయాడు, మరణించాడు.